మరొక 24 గంటల్లో మిధునరాశి వారికి కలలో కూడా చూడని రాజయోగం పట్టబోతూ ఉంది. అరుదైన అదృష్టం, ఊహించని మార్పులు. మరొక 24 గంటల్లో మిధునరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిధున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. బాల్యం నుండి కూడా ఎన్నెన్నో కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవము, అనేక రంగాల గురించి అవగాహన చిన్నతనం నుండి వీరికి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా వీరి జీవితము గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయవారి కారణంగా ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కొనే అవకాశాలు వీరి జీవితంలో అధికంగానే కనపడుతూ ఉన్నాయండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూలత అనేది కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఒక్క వార్త మీకు ఇంట్లో చాలా ఆనందాన్ని నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. కనకధారాస్తవం చదివితే మేలు జరుగుతుంది. మనోధైర్యంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగండి. బుద్ధిబలం చురుకుగా పనిచేస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పచెప్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్నది సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించిన పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలుగుతుంది. వారం మధ్యలో మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. ద్వాదశంలో అధిక గ్రహాలు అయితే ఉన్నాయి. శ్రీలక్ష్మి ధ్యానం మీకు ఎంతగానో మేలును కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు చూసి తెలుసుకుందాం.
ఈ మిథున రాశి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనబడుతుంది. కుటుంబ పరంగా ఈ నెల చాలా సాధారణమైనటువంటిదిగా ఉంటుందండి. మీకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. విద్యార్థులకు సాధారణ సమయాన్ని వీరు కలిగి ఉంటారు. ఎందుకంటే వారు చదువు కంటే కూడా వినోదం పైన ఎక్కువ సమయం గడుపుతారు. మరియు ఇది పరీక్షల్లో తక్కువ స్కోరు లేదా అధ్యయనాలపైన తక్కువ ఆసక్తిని కూడా కలిగించవచ్చు. మీకు అధ్యయనాల కోసం కొంత సమయం గడపడం చాలా మంచిది. మీకు ఎటువంటి సమస్యలు కూడా కలగవు. ఈ సమయంలో ఈ రాశి వారికి కొంత విశ్రాంతి అనేది అవసరం. ద్వితీయార్థంలో బుధుని గోచారం కారణంగా వీరు సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆశించిన ఫలితాన్ని పొందడానికి వ్యాపారవేత్తలు కూడా కొంచెం కష్టపడాలి. సూర్యుని యొక్క చెడ్డ గ్రహ గోచారం కారణంగా చాలా కష్టపడి పనిచేసిన తర్వాత కూడా మీరు తక్కువ వ్యాపారం కలిగి ఉండవచ్చు. పెట్టుబడులు మరియు విస్తరణ లేదా వ్యాపారాన్ని కూడా కలిగి ఉండడానికి ఇది మంచి నెల అయితే కాదండి. అయితే ఈ సమయంలో కుజుని యొక్క గోచారం అనుకూలంగా ఉండడం చేత వ్యాపారపరంగా సమస్యలు వచ్చినప్పటికీ సమయానికి మిత్రులు కానీ లేదా ఆర్థిక సంస్థలకు కానీ సహాయం చేయడం వలన వ్యాపారం సజావుగా సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్నటువంటి పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ముందుగా తెలుసుకుందాం. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలను వీరు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు కూడా గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుటకు వీరు తమ చతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశివారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంకి సంబంధించినటువంటి వృత్తులు యందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదము చేయుట, పత్రికలలో రచనలు చేయుట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో వీరు బాగా రాణిస్తారు. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నా సరే అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరు కలిగి ఉంటారు. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో కూడా వీరి జీవితంలో జరిగే సూచనలు కనపడుతున్నాయి. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునుట వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకునేటలో, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. ఈ రాశివారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యం కలిగి ఉంటారు.
ఈ రాశి వారి వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలము. ఈ దశలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళ నైపుణ్యం ఉంటుంది. సంగీతం నుండి కూడా చాలా మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. వీణ లాంటి వాయిద్యాలలో మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలో తమ జీవితాన్ని గడుపుతారు. మిథున రాశికి చెందిన వారు తేజవంతులుగా, సౌందర్యవంతులుగా కూడా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితో కలిసిపోయేవారుగా కూడా ఉంటారు. ఈ రాశికి చెందిన వారి ప్రేమ జీవితంలో కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏమైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని కూడా అందించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశికి చెందిన వారు నిదానస్తులుగా, నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేకమైన విషయాల్లో పాండిత్యము కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలిసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇది రాశివారు కొత్త ధనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపుల్లో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే కూడా భిన్నంగా వీరు వ్యవహరిస్తారు. ఈ రాశి వారి సమయంలో అదృష్ట సంఖ్య వీరికి 3 మరియు 7. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. ఉద్యోగస్తుల పనుల అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మను పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం మరియు శనివారాలు మరియు ఆదివారాలు మరియు సప్తమి తిథులలో వీరు శ్రీ హనుమాన్ చాలీసాను మరియు హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.